మేం వెంటాడుతాం వేర్ యు మీరు ఎక్కడ విదేశాల్లో ఉన్నా వెంటాడుతామనే ఈ స్టేట్మెంట్స్ చాలా ఇబ్బంది కల్పిస్తా ఇది వారికి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఇది ఈ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఇలాంటి అసాంఘిక చర్యల్ని మాత్రం సహించం ముఖ్యంగా ఆడపిల్లల భద్రత ఈ రాష్ట్రానికి చాలా కీలకమైంది వీటికి ఆడపిల్లల భద్రత సంబం సంబంధించిన కానీ ఎన్ఆర్కి అప్రోచ్ ఎన్ఆర్కి అప్రోచ్ కానీ రాష్ట్రంలో ఏమాత్రం సహించే విధానం ఈ కూటమి ప్రభుత్వానికి లేదు అనేది మీ అందరికీ చాలా ప్రత్యేకంగా మేము తెలియజేస్తున్నాం వారికి కూడా బెదిరించే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తారు గొంతుకులు కోస్తాం కృతకల్ కోస్తాం ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళని ఎవరో లేవు ఇక్కడ అలాంటివన్నీ చూసే మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చారు ఇలాంటి పిచ్చి బెదిరింపులు కానీ పనికి మారిన బెదిరింపులు కానీ దయచేసి చేయగా దాటాక చప్పులకి ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు సంస్కారం ఉంది కాబట్టి మాట మీద గౌరవం ఉంది కాబట్టి ఇంకా చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం ముఖ్యంగా అధికార యంత్రాంగం అందరికీ రైట్ ఫ్రమ్ కాన్స్టిట్యున్సీ లెవెల్ టు ద స్టేట్ లెవెల్ మై అపీల్ టు ఆల్ దఫీషియల్స్ మేక్ ష్యూర్ యూ గివ్ అస్ ఇంప్లిమెంట్ ద గుడ్ గవర్నెన్స్ ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ కి సంబంధించి మటుకు కరప్షన్ లేని విధానాలతోటి ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాము అలాగే ఏ విధమైన ఇబ్బందులు కలిగించినా చాలా మందికి ఒక ఆలోచన ఉండొచ్చు మళ్ళీ ఆ ప్రభుత్వం వస్తే ఏం వద్దు ఆ ప్రభుత్వం రాదు రావట్లేదు ఎందుకు చెప్తున్నానంటే ఇది ఐ వాంట్ గివ్ యూ కాన్ఫిడెన్స్ ఐ వాంట్ ఎంపవర్